నిత్యావసర వస్తువులు, పంచదార, కందిపప్పు.
వారిని ఆదుకోవడం కోసం అప్పుడు మనం ఈ కార్యక్రమం జరుగుతుంది. వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
మీకు ఏదైతే ఇప్పుడు
ఒకటి అక్కడ ఉంచేయండి, అక్కడ ఉంచేయండి, పడకండి. కొన్ని ఇక్కడ మన
ఓకే.
వద్దు.
ఓకే.
ఏమంటే కానిస్టేబుల్ ఉన్నారమ్మా? ఓకే. అందరికీ కూడా డీలర్ షాపుల ద్వారా ప్రతి రేషన్ కార్డుకి కూడా రేషన్ కార్డు ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది.
ఈరోజు మీ అందరి ఆకాంక్షలకి అనుగుణంగా మీరు అడిగినా అడగకపోయినా ఈరోజు ఈ ప్రభుత్వం మీకు పని చేసుకుంటూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గత 5 సంవత్సరాల పాలనలో మీరు చూశారు, ఇప్పుడే ఒక వీడియో కూడా చూశారు మీరు, ఏ రకమైనటువంటి కక్షలు, కేసులు, వేధింపులతో 5 సంవత్సరాల పాలన సాగిందో. అటువంటి 5 సంవత్సరాల నిరంకుశత్వ నియంతృత్వమైనటువంటి రాక్షస పాలనకు చరమగీతం పాడి మళ్ళీ ఈరోజు ప్రజాస్వామ్య తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వాన్ని మనందరం తెచ్చుకున్నాం. అరే పాపం అందరి తలరాతలు మారుతూ ఉన్నాయి, మా చేనేత వర్గాల తలరాతలు కూడా మారాలి. వీళ్ళు నీతి, నిజాయితీ, నిబద్ధతకి మారుపేరైనటువంటి వర్గాలు ఈవేళ చేనేత వర్గాలు. అటువంటి చేనేత వర్గాల అభివృద్ధి కూడా అవసరం అనేటువంటి ఆలోచనతో చాలాసార్లు నేను కూడా అనుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి చేనేత సామాజిక వర్గాన్ని ఆదుకోవాలనేటువంటి ఆలోచనతోటే మరి ఈరోజు ఒక కష్టం వస్తే మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుడి కంటే ఈరోజు ఈ ప్రభుత్వం స్పందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మొన్ననే కేబినెట్ మీటింగ్ లో కానీ అనేక డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఎవరైతే చేనేత వర్గాలు ఎవరైతే ఉన్నారో మరి అటువంటి మగ్గం నేసేటువంటి వాళ్ళకి కూడా 25,000 రూపాయలు వాళ్ళకి సంవత్సరానికి అందించాలనేటువంటి నిర్ణయం కూడా మరి మొన్న తీసుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా జిఎస్టీ ఏదైతే 5% ఉందో దాన్ని కూడా రియంబర్స్మెంట్ చేయాలనేటువంటి ఆలోచన పరిస్థితి కానీ ఇట్లా చేనేత వర్గాల అభివృద్ధికి, అభ్యున్నతికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరూ కూడా మరి ఈవేళ అవిశ్రాంత కృషి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి.
వీరికి తోడుగా నరేంద్ర మోడీ గారు ఆశీస్సులు. అందుకే ఈరోజు మొంథా తుఫాన్ మొన్న మీరు చూసారు. ఒక రాష్ట్రం కాదు, మూడు నాలుగు రాష్ట్రాలను అతలాకుతలం చేసింది మొంథా తుఫాన్. కానీ అంత తుఫాన్ వచ్చినా కూడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం తగ్గించడంలో కానీ ఈ ప్రభుత్వం సఫలీకృతం అయ్యింది అని అంటే, మీరు 24 గంటలకి 10 గంటలు 12 గంటలు మనం పనిచేసేమో కానీ 24 గంటలు కూడా సెక్రటేరియట్ లోనే మరి చంద్రబాబు నాయుడు గారు కూర్చుని, పవన్ కళ్యాణ్ గారు కూర్చుని, నారా లోకేష్ బాబు గారు కూర్చుని, మన హోమ్ మినిస్టర్ అనిత గారు కూర్చుని రియల్ టైం గవర్నెన్స్ లో ఎప్పుడు ఎక్కడ ఎంత వర్షపాతం పడుతూ ఉంది, ఎక్కడ తుఫాను తీరం దాటేటువంటి పరిస్థితి ఉంది, ఏ ఏ ప్రాంతాలు నష్టపోతాయి ఎప్పటికప్పుడు మంత్రులతోటి కలెక్టర్లతోటి ఎప్పటికప్పుడు ఆయన డైరెక్షన్స్ ఇస్తూ ఉండడం వల్లే ఈరోజు ఇక్కడ మనందరం కూడా కూర్చున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా ప్రజలకి కష్టం వస్తే ఇల్లు వాకలి వదిలి మీకోసం పనిచేసేటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, గతంలో కూడా వర్షాలు వచ్చాయి, గతంలో కూడా వరదలు వచ్చాయి, గతంలో కూడా తుఫాన్లు వచ్చాయి. గత 5 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి తాడేపల్లి రాజప్రసాదంలో మొద్దు నిద్రపోవడమే తప్ప ప్రజల బాగోగుల గురించి ఒక్క నిమిషం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు గత 5 సంవత్సరాల్లో. అడపా దడపా వచ్చినా ఏరియల్ సర్వేలో పైన హెలికాప్టర్ మీద తిరిగి మళ్ళీ హెలికాప్టర్లోనే వెనక్కి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. గాలిలోనే వాగ్దానాలు చేసేవాడు. ఆ గాలిలో చేసిన వాగ్దానాలన్నీ కూడా గాలిలోనే కలిసిపోయాయి. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇక తుఫాను బాధిత ఎవరైతే ఉన్నారో, అటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో, అగ్నికుల క్షత్రియులు ఎవరైతే ఉన్నారో, వేట మీద ఆధారపడినటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వేటకు వెళ్ళలేక వాళ్ళు నష్టపోతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి, అదేవిధంగా ఎవరైతే చేనేత వర్గాలు ఎవరైతే ఉన్నారో ఈ అకాల వర్షాల వల్ల మగ్గాల్లో నీళ్లు చేరి వారం 10 రోజులు వాళ్ళకు కూడా పనులు ఉండవనేటువంటి ఆలోచనతోటి అటు అగ్నికుల క్షత్రియులు మత్స్యకారులకు, అదేవిధంగా ఇక్కడ చేనేత వర్గాలకి కూడా మరి ఇంత పెద్ద ఎత్తున 50 కేజీల రైస్ ఈవేళ ఒక్కొక్క కుటుంబానికి, అదేవిధంగా 6 రకాలైనటువంటి నిత్యావసర సరుకులు ఈవేళ మీ ఇంటికి గడప గడపకి ఈరోజు అందజేస్తున్నటువంటి పరిస్థితి. తీరం దాటిన తర్వాత రోజు నుంచే ఈ రాష్ట్రంలో సహాయ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయనంటే పేదల పట్ల, మీ పట్ల ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వానికి ఉన్నటువంటి నిజాయితీకి.